Hi friends, welcome to Hanwada Srinivas natural మట్టి పాత్రల తయారీ. ఇది మొత్తం మన్ను మిషన్ చేస్తున్నా ఫ్రెండ్స్. మా కొంచెం మిషన్ కూడా చెడిపోయింది కాబట్టి నిదానంగా వస్తుంది మట్టి. ఇది మొత్తం వడవసిన మన్ను తొక్కకుండా ఇప్పుడైతే మిషన్కి వేస్తున్నాము. నిదానం వస్తుంది. మిషన్ ఖరాబ్ అయింది కొంచెము, ఇవి స్క్రూలు అవన్నీ లూజ్ అయినాయి కాబట్టి ఇక అది మొత్తం మన్ను ఇక్కడ దగ్గరికి వేసిన మన్ను మొత్తం దగ్గరకైతే వేసుకున్నాము. అట్లా మొత్తం చేతులతో తీస్తే చేతులకు కొంచెము నరాలకు ఇవి బొక్కలు కూడా కొంచెం అక్కడిక్కడ జరిగినట్టు అయ్యి చేతులన్నీ నొప్పి చేస్తాయి రోజు ఇట్లా ప్రెస్ చేసి ప్రెస్ చేసి తీయడం వల్ల. అందుకని అట్లా తీగతో కోసుకోవాలి. మొత్తం పీస్ లాగా వస్తుంది, మొత్తం రొట్టెలాగా. మొత్తం మిషన్ వేస్తున్నాం. నిన్న మొన్న అయితే వర్షం పడింది, పని లేదు ఏం లేదు. ఈ రోజు అయితే మిషన్కి వేస్తున్నాము. నిదానంగా కొంచెం కొంచెం వేస్తున్నాము. ఇది బూడిద, మేము మసి అంటాము, మీకు తెలియనికే పొయ్యిలలో బూడిద ఉంటుంది కదా, ఆ తర్వాత ఇది మొత్తం బూడిద వస్తుంది కదా, ఇట్లా వేస్తున్నాము. వర్షాలు అయితే నిన్న మొన్న ఎడవకుండా పడుతున్నాయి. ఈ రోజు కొంచెం గ్యాప్ ఇచ్చింది కాబట్టి మన్ను మిషన్ కేసి పెట్టుకుంటున్నాము. ఇక వర్షం పడినా కానన్నా ఇక నిదానం పని చేయొచ్చు అన్నట్లు పాత్రలు అవి ఇవి వంటకు వాడుకునికే తయారు చేయొచ్చు అని. మిషన్ ఖరాబ్ అయినందుకు తొందర తొందర గుంజుతలేదు. చక్రం ఏమో ఫాస్ట్ తిరుగుతున్నది, మిషన్ లో మన్నేమో నిదానంగా వస్తుంది. మొత్తం ఇక్కడ వేసుకున్న మట్టి మొత్తం అక్కడ బొడ్డకేస్తున్నాం మొత్తము, వర్షానికి నానకుండా. మళ్ళీ నానింది చినుకులు కూడా అట్లనే ఉన్నాయి. కుండలు, ఇప్పుడు బోనాలు వస్తున్నాయి కదా, పట్టుకలు, అటకలు, చిన్న చిన్న పెరుగువి అవన్నీ మొత్తం ఇంకా ఆరలేవు. ఒక వారం కింద పట్టినాయి అవన్నీ. మొన్న అయితే మిషన్ అంతా దగ్గర దగ్గర ఒక 7 సంవత్సరాలు అయితే తెచ్చుకొని. అయిపోయిందా? అయితమ్మా తీసుకపోమ్మ. యాడికి సాయంత్రం వరకు అవుతుందా? ఓని పెడితే ఆరినప్పుడు నిదానంగా జరవనీకి వస్తుంది. వరకున్నప్పుడు వేసి పెట్టుకుంటే అయిపోతుంది.
ఎక్కువ ఎక్కువ వేయనీకి వీలైతలేదు మిషన్. అప్పుడు చాలా వేస్తుంటే మట్టి వేసి అక్కడ నుంచి తెచ్చే లోపలనే మట్టి ఇంకా బయటికి గుంజి పడేస్తుండే. కానీ ఇప్పుడు ఇట్లా మొత్తం చేతులతోని ప్రెస్ చేయవలసి వస్తుంది. ఇతలు ఇవి మొత్తం బేరింగ్లు అవన్నీ పోయినట్టున్నాయి. వీల్స్ చక్రం ఏమో అంత ఫాస్ట్ తిరుగుతున్నది, కానీ ఇవేమో ఇంత నిదానం తిరుగుతున్నాయి. లోపల మన్ను పోతలేదు, ఇబ్బంది అవుతుంది. ఏమైంది? చైను లూజ్ అయినట్టుంది. ఇట్లా ఏడబట్టి అట్లా అయిందా వాడ? అందుకే కట్ట కట్ట అంటుంది అది. ఇది రిపేర్ పోయిందంటే ఇక మళ్ళీ ఏనాడు వీడికి రెండు మాటలు అయ్యేదాన్ని. ఓకే ఫ్రెండ్స్, మట్టి అయితే మిషన్కి అయితే వేస్తున్నాము. ఇది ఇప్పట్లోనైతే అయ్యేటట్లేదు, నిదానం గుంజుతుంది కాబట్టి, అది లోపల చైన్ కూడా లూజ్ అయినందుకు ఇబ్బంది చేస్తుంది కాబట్టి. Okay friends, like, share, subscribe, support my channel, please share. Bye.